శ్రీ గురుభ్యో నమః. మహాభారత యుద్ధం ముగిసింది. ధర్మరాజు గారు హస్తినాపుర మహాసామ్రాజ్యానికి పట్టాభిషిక్తుడయ్యాడు. కొంతకాలం తర్వాత ఒకరోజు శ్రీకృష్ణ భగవానుడు ఉన్నటువంటి ఆ గదికి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు శ్రీకృష్ణ భగవానుడు గొప్ప ధ్యానంలో మగ్నమై ఉన్నాడు. ఇప్పుడు ధర్మరాజు గారు అడిగినారు శ్రీకృష్ణ పరమాత్మను, బావా, నిన్నే అందరూ ధ్యానిస్తారు కదా, నీవే సర్వ దేవతలకు దైవాన్ని కదా, పురుషోత్తముని కదా, నువ్వెవరిని ధ్యానిస్తున్నావు అంటే అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినాడు, ధర్మజ, నేను భీష్ముణ్ణి ధ్యానిస్తున్నానయ్యా. అతను మహాభక్తుడు, అంపశయ్య మీద ఉండి అణువణువునా కూడా బాణములు కుచ్చుకొని రక్తము మొత్తం కూడా పోతున్నా కూడా ఆ బాధను భరిస్తూ దాన్ని లెక్క చేయకుండా అనుక్షణము కూడా నన్నే ధ్యానిస్తున్నాడయ్యా. నన్ను అనవరతము ధ్యానించేటువంటి భక్తుల్ని నేను ఎల్లప్పుడూ ధ్యానిస్తానయ్యా. అందులోనూ భీష్ముడు వంటి భక్తుల్ని నేను ఎప్పుడూ విడిచిపెట్టను, కాపాడుతూ ఉంటాను. పద, నువ్వు కూడా అతని ద్వారా అనేక ధర్మాలు తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఉన్నది. అలాంటి మహనీయుడు పోతే ఆ ధర్మాలు ఈ లోకానికి అనేవి దక్కవు, రావడం అనేది కష్టమవుతుంది. వెళ్దాం పదా అని తీసుకుని వెళ్ళి ఆ ధర్మరాజును పాండవులను తీసుకుని వెళ్ళి అనేక మంది ఋషులు మునులు వచ్చినారు. వెళ్ళి గొప్ప ధర్మాలండి అసలు సమస్తమైన ధర్మరాశిని shanthi parvam అనుశాసనిక పర్వంలో మనకు అందించడం జరిగినది. భీష్ముడు సామాన్యమైనటువంటి వ్యక్తి కాదు, అష్టవసువులలో ఒకడు. అష్టవసువులు అంటే మనకు 33 కోట్ల మంది దేవతా గణాలు అంటారు. 33 దేవతా గణాలలో అష్టవసువులు ఒకరు. వీరు వసురుద్ర ఆదిత్య స్వరూపంలో పితృదేవతలు పూజింపబడుతూ ఉంటారు. అందులో ఈ వసు స్వరూపము భీష్ముడు అంటే అష్టవసువులలో ఒకడు. అష్టవసువులలో ఒకడు అంటే ఆ ఒక్క శక్తి ఉందనుకోకండి, మిగిలిన 7 వసువుల శక్తి ఈయనలో నిక్షిప్తమై 8 మంది వసువుల రూపంగా ఈయన ఉన్నాడనమాట. ఎందుకు ఆ విధంగా వచ్చినాడు అంటే వశిష్ఠుని కామధేను అయినటువంటి నందిని అనేటువంటి కామధేనువును అపహరించాలి అనేటువంటి బుద్ధి పుట్టడం వలన, దానిని అది అధర్మమని తెలిసి కూడా ఆ అధర్మాన్ని చేయడం వలన ఆ తన కళ్ళ ముందు జరుగుతున్న అధర్మాన్ని ఆపలేనటువంటి నిస్సహాయ స్థితిగా జన్మనెత్తడం జరిగింది ఆ యొక్క ధ్రువుడు అనేటువంటి అష్టావసు. అలాంటి మహనీయుని గురించి వింటే పితృదోషాలు తొలగిపోతాయి. ఎందుకంటే అష్టవసువులలో ఒకడు, వసువులే పితృదేవతల అనుగ్రహానికి కారణం కదా. ఆయనను స్మరిస్తే, వసువులను స్మరిస్తే సంపదలు వస్తాయి. అష్ట ఐశ్వర్యాలకు కారణం వసువులే. అందులో శ్రీకృష్ణ పరమాత్మే వరం ఇచ్చినాడు. ఎవరైతే భీష్మ అష్టమి రోజు భీష్మునికి తర్పణం ఇస్తారో వారికి వంశాభివృద్ధి కలుగుతుంది, పితృదోషాలు తొలగుతాయి, వారి పితృదేవతలు అనుగ్రహిస్తారని చెప్పడం జరిగింది. కాబట్టి ఆ భీష్ముని గురించి కొన్ని విషయాలు తెలుసుకున్నాం. ఇప్పుడే పూర్వజన్మ వృత్తాంతం తెలుసుకున్నాం కదా. నువ్వును అపహరించేటువంటి క్రమంలో వశిష్ఠుడి ద్వారా శాపాన్ని పొంది అష్టవసువుల శాపాన్ని పొందితే ప్రధానమైనటువంటి పాత్ర వహించినటువంటి ఆ ఎనిమిదవ వసువు ఆ ఏడుగురి అంశను స్వీకరించి దీర్ఘకాలం జీవించినారు. ఏడుగురు భూలోకంలో జన్మించినారు, కానీ వారు వెంటనే శరీరాన్ని వదిలివేసినారు. వారి అంశను ఈ ఎనిమిదవ వసువు అయినటువంటి దేవవ్రతుడిలో పెట్టడం జరిగింది. ఈ దేవవ్రతుడు శంతనుడు, గంగాదేవి అనేటువంటి ఇద్దరికి జన్మించడం జరిగినది. ఈ గంగాదేవి జన్మించగానే, దేవవ్రతుడు జన్మించగానే తనను తీసుకుని వెళ్ళి బృహస్పతి, శుక్రాచార్యుడు, పరశురాముడు వంటి మహనీయులైనటువంటి వశిష్ఠ మహర్షి వంటి గొప్ప గొప్ప గురువుల దగ్గర రాజనీతిని, వేద వేదాంగాలను, విలువిద్యలను చెప్పడం జరిగింది. అందుకే ఆనాడు మహాభారత కాలంలో భీష్ముని మించినటువంటి వేదము తెలిసినవాడు కానీ, ధర్మం తెలిసినవాడు కానీ, విలువిద్య తెలిసిన వాడు కానీ మరొకటి లేడు. అంతటి మహాత్ముడు. ఆ తర్వాత ఆయన తన బాణ పరంపర చేత గంగానదికి అడ్డుకట్ట వేసినాడండి. అప్పుడే శంతనుడు వేటకు వెళ్ళినప్పుడు గంగానది ఎండిపోయింది ఏమిటా అని ఆ నది వెంట వెళ్తూ ఉంటే ఒక ఆనకట్ట కనిపిస్తుంది, బాణాలతో వేసినటువంటి ఆనకట్ట. ఎవరి తేజస్వరూపం అనేది తెలుసుకుంటే అప్పుడు గంగానది వచ్చి ఈయనే నీ కుమారుడు అని చెప్పి ఆ కుమారుడిని అప్పగించి వెళ్తుంది. ఆ తర్వాత కొంతకాలానికి శంతనుడు మత్స్యగంధి, యోజన గ్రంథిని మందు మనసు పారేసుకోవడము, ఆమెను వివాహం చేసేటువంటి క్రమంలో భీష్ముడు గొప్ప ప్రతిన పూనుతాడు. ఏంటంటే ఆ యోజన గ్రంథి గారి తండ్రి మత్స్యరాజు గారు నా కుమార్తెకు పుట్టేటువంటి కుమారునికి రాజ్యాధికారం కావాలి అంటే అప్పుడు భీష్ముడు ఇక జీవితంలో నేను రాజును కాకుండా ఉంటాను, నాకు పుట్టబోయే పిల్లడు అడ్డం వస్తారేమో అంటే నేను వివాహం చేసుకోకుండా బ్రహ్మచారిగా ఉంటాను అని తనను తాను కట్టు బానిసగా బ్రహ్మచారిగా ప్రకటించుకుని భీష్ముడుగా మారిపోవడం జరిగింది. ఆ తర్వాత ఆ శంతనుడికి సత్యవతీదేవి పుట్టినటువంటి విచిత్ర వీరునికి భార్యలను తీసుకొచ్చేటువంటి క్రమంలో అంబా, అంబిక, అంబాలికలను తీసుకొచ్చేటువంటి క్రమంలో ఆ యొక్క శిఖండి అనేటువంటి వృత్తాంతం అంబికాదేవి శిఖండిగా మారి దీర్ఘకాల పగను పొందడం జరిగింది. ఆమె సాల్వ వంశం వాడినటువంటి సాల్వుడిని ప్రేమించడము, అది తెలియక వీరు తీసుకొని రావడము, తెలిసి తప్పు తెలిసి వెనక్కు పంపించినా కూడా సాల్వుడు స్వీకరించకపోవడము, దానికి కారణము భీష్ముడే కారణము, ఇతనిని పగవహించడము, పగవహించి ఇతన్ని చావుకు నేనే కారణమవుతానని ఆ ప్రతిన పూర్ణము. మొదట మగవాడి ఆడదానిగా ఉండి తర్వాత మగవాడిగా మారిన వాడి చేతిలో నేను యుద్ధం చేయనని భీష్ముడు ప్రతిజ్ఞ చేయడము. ఆ ప్రతిజ్ఞ కారణంగానే ధర్మం పాండవుల వైపు ఉందని తెలిసినా కూడా అధర్మం ఉన్నటువంటి దుర్యోధనాదుల వైపు తాను యుద్ధం చేయవలసి వచ్చింది. అక్కడి వైపు ఉండి 10 రోజుల పాటు అద్భుతమైనటువంటి యుద్ధాన్ని చేసినాడు. 10వ రోజు ఆ యుద్ధాన్ని చూడలేక శ్రీకృష్ణ పరమాత్మ నేను ఆయుధం పట్టను అని ప్రతిజ్ఞ చేసినటువంటి శ్రీకృష్ణ పరమాత్మే ఆయుధం పట్టి నేను భీష్ముణ్ణి సంహరిస్తానని కొప్పించి అగసిన కుండలంబులతోడ గగన భాగం బెల్ల గపికొనుచు అని పోతన గారు ఎంత అద్భుతంగా వర్ణిస్తారు. ఆ విధంగా యుద్ధానికి పురిగొల్పేలా చేసినాడు. అది ఎంత గొప్పగా చెప్పుకున్నాడో భీష్ముడు ఆ అపశయ మీద ఉన్నప్పుడు. ఆ విధంగా పురిగొల్పేలా చేసి చివరకు తాను ఎలా పడిపోతానో, శిఖండిని అడ్డుపెట్టి బాణాలు, అర్జునుడు బాణాలు వేస్తే నేను పడిపోతాను అని ధర్మానికి తల ఒగ్గినటువంటి మహనీయుడు ఆ యొక్క భీష్ముల వారు. పడిపోయిన తర్వాత జలం కోసం సామాన్యమైనటువంటి జలాన్ని కాకుండా అర్జునుడు వారణాస్త్రం వేసి గంగమ్మను పుట్టిస్తే ఆ జలాన్ని మాత్రమే స్వీకరించినాడు. బాణాల శయ్య మీద 58 రోజులు వేచి ఉన్నాడు. ఆ శంతన మహారాజు గారికి కోరినటువంటి విధంగా సత్యవతీదేవితో వివాహం చేసిన సందర్భంలో శంతన మహారాజు గారు గొప్ప వరం ఇచ్చినారు. ఏమిటంటే నీకు ఇచ్ఛామరణము అనేది వస్తుంది, అంటే నువ్వు ఎప్పుడు కోరుకుంటే అప్పుడే మరణం వస్తుందన్నారు. భీష్ముని పడగొట్టడం అంత సాధ్యమైనటువంటి విషయం కాదు. ఆ విధంగా యుద్ధభూమిలో 10వ రోజు పడిపోయినటువంటి భీష్ముడు ఆ తర్వాత 8 రోజులు యుద్ధం ముగిసిన ఆ తర్వాత 50 రోజుల పాటు ఉత్తరాయణం కోసం వేచి ఉండి ఆ బాధను అనుభవించి, ఆ రక్తపు టేరులు పారుతున్నా కూడా అనుభవించి ఆ యొక్క యుద్ధక్షేత్రంలోనే మహా చలికాలం అండి. మార్గశిర మాస ప్రారంభంలో యుద్ధం ప్రారంభమైంది. మార్గశిరము, పుష్యము, మాఘము ఎంతటి చలికాలము. ఆ 3 నెలలు కూడా చలిని తట్టుకొని ఈశ్వరుని యందు ధ్యానాన్ని పెట్టి శరీర వ్యామోహమును విడిచి తుదకు ధర్మరాజు గారికి ఎన్నో అద్భుతమైనటువంటి ధర్మాలను బోధించి శ్రీకృష్ణ అనుగ్రహం చేత, శ్రీకృష్ణ అనుగ్రహం చేత, శ్రీకృష్ణ పరమాత్మను ముందు పెట్టుకొని విష్ణు సహస్రనామాన్ని బోధించి తన యొక్క శరీరాన్ని, తన యొక్క ప్రాణమును వెనక్కి తీసుకుని ఈ అష్టమి మహాపర్వదినం రోజున శరీరమును విడవడం జరిగింది. కాబట్టి ఆ రోజున ఎవరైతే ఆ భీష్ముల వారికి తర్పణాన్ని వదులుతారో, భీష్మ చరిత్రను ఎవరు వింటారో, భీష్ముని యొక్క చరిత్రను స్మరిస్తారో వారి జన్మలు తరించిపోతాయి అని శ్రీకృష్ణ పరమాత్మ చెప్పారండి mahabaratham లో. భీష్ముల వారు చెప్పినటువంటి ధర్మాలు అనన్య సామాన్యమైనటువంటి ధర్మాలు. అవి ఒక రాజు ఏ విధంగా ఉండాలి, ఒక గృహస్థ ఏ విధంగా ఉండాలి, ఒక సన్యాసి ఏ విధంగా ఉండాలి, ఒక బ్రహ్మచారి ఏ విధంగా ఉండాలి, ఒక మన కోరికలను ఏ విధంగా అదుపులో పెట్టుకోవాలి, కామక్రోధ లోభమోహ మద మాత్సర్యాలను ఏ విధంగా అదుపు చేసుకోవాలి, ఏ సమయంలో ఎలా ప్రవర్తించాలి, ఇలా ఒక్కట అనేకమైనటువంటి ధర్మాలను బోధించి ధర్మాత్ముడిగా నిలిచినాడు. అవన్నీ కూడా శ్రీకృష్ణ పరమాత్మ చెప్పొచ్చు, కానీ నేను చెబితే ఏముందయా, నీలాంటి మహనీయుడు చెబితే నీకు వస్తుంది కదా ఖ్యాతి అంటాడు శ్రీకృష్ణ పరమాత్మ. అంతటి మహనీయమైనటువంటి విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని లోకానికి అందించిన మహనీయుడు అండి భీష్ముల వారు. ఆ విష్ణు సహస్రనామం ఒక్కటి చాలండి సమస్తమైనటువంటి పాపరాశిని దగ్ధం చేయడానికి. అందుకే ఈ భీష్ముడు శరీరం విడిచిన తర్వాత వచ్చే ఏకాదశిని భీష్మ ఏకాదశి అని, విష్ణు సహస్రనామ జయంతిని కూడా మనం జరుపుకుంటాం.
ఈ అష్టమి నుంచి ఏకాదశి వరకు భీష్మ పంచకవ్రతం అని కూడా విశేషంగా ఆచరిస్తూ ఉంటారు. ఈ భీష్మ అష్టమి రోజు భీష్ముని స్మరించిన, భీష్మ తర్పణం విడిచిన వాడికి ఒక సంవత్సరంలో పుత్ర సంతానం కలిగినటువంటి ఘటనలు కొన్ని వేలల్లో ఉన్నాయండి. ఒకటి వందల్లో కాదు, కొన్ని వేలల్లో ఉన్నాయి. భీష్మ తర్పణాన్ని ఆచరించిన వారు ఖచ్చితంగా మరు సంవత్సరానికి సంతానాన్ని పొందుతూ ఉన్నారు. ఇది ఎంతోమంది నా ముందే చేసి ఫలితం పొంది ఉన్నారు. కాబట్టి ఆ భీష్ముణ్ణి స్మరించడం ఎంతో విశిష్టమైనటువంటి విధానం. కాబట్టి ఎంతో సుదీర్ఘమైన చరిత్ర ఉంది. వారి గురించి mahabaratham లోని ఆది పర్వంతో మొదలు పెడితే అనుశాసనిక పర్వం చివరి దాకా ప్రతి పర్వంలోనూ వారి యొక్క ప్రస్తావన వస్తుంది. భీష్మ పర్వం చాలా సుదీర్ఘమైనటువంటి పర్వం. వారి గురించి ఈ భీష్మాష్టమి పర్వదినం రోజున క్లుప్తంగానైనా తెలుసుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో, తెలుసుకుని తరించాలి అందరం అనేటువంటి ఉద్దేశంతో చెప్పడం జరిగింది. ఈ వీడియో చూడడం అనేది భీష్మానుగ్రహం ఉన్నవారికి సాధ్యమవుతుంది. అందరూ కూడా భీష్ముని స్మరించండి. చక్కగా పూర్తిగా భీష్ముని చరిత్ర తెలుసుకునేలా అనుగ్రహించమని ఆ భీష్మాచార్యుని శ్రీకృష్ణ పరమాత్మను వేడుకుందాం. స్వస్తి. శ్రీమాత్రే నమః. జై శ్రీ.